హనుమకొండ జిల్లా కాజీపేట రైల్వే స్టేషన్లో బస్టాండ్ నిర్మించేందుకు రైల్వే సౌత్ జోన్ అధికారులతో warangalMP Kadiyam Kavya, Warangal పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, జిల్లా కలెక్టర్ ప్రావీణ్యతో కలిసి రైల్వే స్టేషన్ పరిధిలోని 3 ప్రాంతాల్లో స్థలాన్ని పరిశీలించారు. కాజీపేట రైల్వే స్టేషన్లో బస్టాండ్ నిర్మించేందుకు ప్రతిపాదనలు వచ్చాయని, ప్రయాణికులు కూర్చుని విశ్రాంతి తీసుకునేలా ఒక నమూనా మోడల్ బస్టాండ్ను నిర్మిస్తామని ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, ఎంపీ కడియం కావ్య అన్నారు.
రాజకీయ నాయకులుగా ఎంపీ గారు కానివ్వండి, మేము కానివ్వండి, మేయర్ గారు కానివ్వండి, కలెక్టర్ గారు కానివ్వండి, రెవెన్యూ డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్లు కూడా కలిసికట్టుగా రైల్వే అధికారులకు మేము రిప్రజెంటేషన్ చాలాసార్లు ఇవ్వటం జరిగింది. దాని మీద స్పందించి జాయింట్ యాక్షన్ ఇన్స్పెక్షన్ కమిటీ వేయటం జరిగింది. అందులో భాగంగానే గోపాల్ గారు రావటం జరిగింది. సీనియర్ ఆఫీసర్ గోపాల్ గారు, ఏడిఎంఆర్ గారు. మరి 2-3 ప్లేసులు కూడా ఉదయం నుంచి వారు చూడటం జరిగింది. ఇప్పుడు వచ్చిన తర్వాత స్టేడియం అవతల సైడా ఇవతల సైడా ఎట్టా అనేది ఒక 3-4 ప్లేసులు ఐడెంటిఫై చేసిండ్రు. రిప్రజెంట్ దాన్ని తీసుకుపోయి మీదికి సబ్మిట్ చేసిన తర్వాత ఎక్కడ ఏమి ఇవ్వాలి, ఎట్లు ఇవ్వాలి అనే దాని మీద ఫైనల్ నిర్ణయం తీసుకుంటే ఇన్స్పెక్షన్ అయిన తర్వాత రిపోర్ట్ సబ్మిట్ చేయగానే త్వరలోనే మనకు మంచి శుభవార్త వస్తుందని చెప్పి ఆశిస్తున్నాం. తప్పకుండా వస్తుందని నమ్మకం కూడా ఉన్నది. మరి ఇందులో ముఖ్యంగా మొన్న కలిసినప్పుడు ఢిల్లీలో కూడా పార్లమెంట్ సభ్యురాలు కావ్య గారు హనుమకొండ నియోజకవర్గంలో ప్రతి అభివృద్ధి కార్యక్రమాల్లో అందరం కూడా మేయర్ గారు కానివ్వండి, కలెక్టర్ గారు కానీ అందరం ఒక టీం వర్క్గా చేసుకుంటూ పోతున్నాం కాబట్టి ఇలా మంచి పరిణామాలు వస్తున్నాయి.
అందులో భాగంగా నిన్న ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒక ఎమ్మెల్సీ గారు, నేను రైల్వే జిఎం గారిని మూడోసారి, ఎమ్మెల్యే గారు అయితే మూడోసారి కలవడం జరిగింది. కేవలము ఇప్పుడు వరకు మనకి అనుకున్న కోచ్ ఫ్యాక్టరీ కానీ అమృత్ స్టేషన్ కాజీపేటను వరంగల్ రెండు డెవలప్ అవుతున్నాయి. అందులో భాగంగా ఇప్పుడు మనకి కాజీపేట బస్ స్టేషన్ కూడా కావాలి. ఇక్కడ ఒక 6 నుంచి 10 బస్సులు ఆగే విధంగా మనం డెవలప్ చేసుకోవాలి అంటే ల్యాండ్ అలాట్మెంట్ కోసమని రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానికి వారు సానుకూలంగా స్పందించి మన అడిషనల్ డివిజనల్ మేనేజర్ గోపాల్ గారిని, ఇంకొక ఇంజనీర్ గారిని కూడా ఇద్దరిని పంపించి ఇన్స్పెక్ట్ చేయమని చెప్పారు. వాళ్ళు ఇక్కడ కొంచెం పాజిటివ్గా ఉన్నారు ఈ ల్యాండ్లో, మన రైల్వే స్టేషన్ కానుకొని ఉన్న ల్యాండ్. ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తు దృష్ట్యా ఈ రైల్వే స్టేషన్ ఇంకా ఎక్కువ డెవలప్ చేయాలి. ఇంకోటి ఏంటంటే ఇక్కడున్న ప్రజాప్రతినిధులం కూడా మన తెలంగాణ ఏర్పడినాక కేవలం ఒకటే రెండు